హాయ్ అండి, welcome to our Srinithya channel. ఈరోజు ఎంతో స్పైసీగా ఉండే ఎల్లిపాయ కారం ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను. మనకు ఏదైనా స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇలా ఈ కారాన్ని తయారు చేసి పెట్టుకొని వేడివేడి అన్నంలో కలుపుకొని తింటే బాగుంటుందన్నమాట. లేదా మనం ఈ పొడిని కూరల్లో అయినా వేసుకోవచ్చు, టేస్ట్ కూడా బాగుంటుంది. మరి వీడియోలోకి వెళ్ళి ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇక్కడ నేను ఎనిమిది స్పూన్ల కారం తీసుకుంటున్నాను. మీరు అన్నీ కూడా ఒకే దాంతో తీసుకోండి. ఏదైతే కారం తీసుకుంటున్నారో స్పూన్తో అదే స్పూన్తో తీసుకోండి. ఇక్కడ నేను ఇదే స్పూన్తో అన్ని కొలతలతో చెప్తున్నాను. ఇక్కడ నేను ఈ స్పూన్తో ఎనిమిది స్పూన్ల కారం తీసుకున్నాను. ఇప్పుడు అదే స్పూన్తో నాలుగు స్పూన్ల జీలకర్ర తీసుకోవాలి. ఒకే స్పూన్తో అన్నీ తీసుకోండి. ఇప్పుడు మరి అదే స్పూన్తో నాలుగు స్పూన్ల ఉప్పు తీసుకోవాలి. ఇక్కడ నేను చిన్న ఉప్పే తీసుకుంటున్నాను, మీరు గల్లుప్పు అయినా తీసుకోవచ్చు, కానీ అది కాస్త తక్కువ తీసుకోండి గల్లుప్పు తీసుకుంటే. ఇలా ఎనిమిది స్పూన్ల కారం తీసుకుంటే నాలుగు స్పూన్ల జీలకర్ర, నాలుగు స్పూన్ల ఉప్పు తీసుకోవాలి. తర్వాత ఇక్కడ రెండు ఎల్లిపాయలు ఇలా పాయలుగా చేసి తీసుకోవాలి. ఇవి ఒక హాఫ్ కప్ దాకా ఉంటాయి. ఇప్పుడు మనం ఒక చిన్న మిక్సీ జార్ తీసేసుకొని అందులో ముందుగా మనం తీసి పెట్టుకున్న కారం వేసుకోవాలి. తర్వాత జీలకర్ర, తర్వాత ఉప్పు. ఈ మూడింటిని ఫస్ట్ మనం మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పడితే మనకు జీలకర్ర బాగా మెదుగుతుందన్నమాట. ఎల్లిపాయలతో వేస్తే జీలకర్ర సరిగ్గా మెత్తగా అవ్వదు. ఇలా మిక్సీ పట్టిన తర్వాత మనం తీసి పెట్టుకున్న ఈ ఎల్లిపాయలు కూడా అందులో వేసేసి మూత పెట్టేసి మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఒక నాలుగు పల్సిస్తే సరిపోతుంది. మనం మిక్సీ ఆపి ఆపి మిక్సీ పడితే ఇలా పొడి పొడిగా వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో తీసి పెట్టుకుంటే మనకు స్పైసీగా ఉండే ఎల్లిపాయ కారం మనకు తయారైపోయింది. మీరు ఇలా అయినా పెట్టుకోవచ్చు, లేదా దీనికి తాలింపేసి ఒక బాక్స్లో పెట్టుకున్న బాగుంటుందన్నమాట. ఇది వేడివేడి అన్నంలో ఒక స్పూన్ ఇది వేసేసుకొని పైన కాస్త నెయ్యి వేసుకొని అన్నంలో కలుపుకుంటే నోటికి ఎంతో కమ్మగా ఉంటుంది. ఏదైనా కారం అన్నం తినాలనిపించినప్పుడు ఇలా చేసుకొని తినొచ్చు. ఈ ఎల్లిపాయ కారాన్ని ఇలా ఒక బాక్స్లో పెట్టేసుకొని మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు కూరల్లో కావాలనుకున్నప్పుడు వేసుకోవచ్చు, లేదా మనం తాలింపు పెట్టేసుకొని అన్నంలోకైనా తినొచ్చు. ఎంతో స్పైసీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట. ఈ ఎల్లిపాయ కారం వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో చెప్పండి. మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.